Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి కుక్కర్ లేనిదే వంటింట్లో అస్సలు పని అవ్వదు కదా. కానీ ఆ కుక్కర్లు మాటి మాటికి రిపేర్ రాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అప్పుడప్పుడు ఇలా చేశారంటే చాలు, జన్మలో కూడా కుక్కర్ రిపేర్ రాదండి. మళ్ళీ మళ్ళీ మనం కొత్త కుక్కర్లు కొనాల్సిన అవసరం కూడా రాదు. చాలా ఏళ్ల తరబడి మనకు ఉన్న కుక్కర్లనే మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలాగో చూసారు కదా, ఫస్ట్ ఇలా ఉంటుంది కదా గ్యాస్ కట్కి అప్పుడప్పుడు కొంచెం నూనె అప్లై చేయండి. మార్నింగ్ టైం అంటే మనం వంట చేస్తూ ఉంటాం కదా, నైట్ టైం ఎలానో గిన్నెలన్నీ క్లీన్ చేసి పడుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు పూసేసి పడుకుంటే సరిపోతుంది. గ్యాస్ కట్కి కొంచెం వంట నూనె మొత్తం చేతిలో ఇలా నేను చూపించినట్టు వేసుకొని గ్యాస్ కట్టుకు మొత్తం పూసేసి పక్కన పెట్టండి. తర్వాత చూడండి, ఒక పెద్ద నిడిల్ తీసుకోండి. నిడిల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఇలా హోల్లోకి దూరేది కావాలన్నమాట. చూడండి నేను ఎలా పెట్టానో, పైన సైడ్ నుంచి విజిల్ తీసేసి అందులో ఎందుకు పెట్టానంటే మనం అన్నం వండినప్పుడు లేదంటే పప్పులు చేసినప్పుడు చిన్న చిన్న నలగలు అందులో ఇరుక్కొని పోయి విజిల్ సరిగ్గా రానికుండా చేసి మొత్తం పొంగిపోవడము లేదంటే కుక్కర్ రిపేర్ రావడం ఏదొచ్చినా కూడా అక్కడి నుంచే వస్తుంది. కాబట్టి దానికి ఇలా నీడిల్ పెట్టి గుచ్చేసాం కదా, లోపల సైడ్ కూడా గుచ్చాను. అలా గుచ్చి మామూలుగా పెట్టేస్తే సరిపోతుంది. ఎప్పటికీ కుక్కర్ అనేది రిపేరే రాదండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పడాలు వేయించాలంటే బాండీ నిండా నూనె పోయాల్సిన అవసరం లేదండి. నిండా కాదు, కొంచెం కూడా అవసరం లేదు. జస్ట్ ఒక్క చెంచా నూనెతోటి మనం అప్పడాలు వేయించుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటున్నారా? అప్పడాలకి ఎక్కువ నూనె పోసామనుకో ఆ నూనెని మళ్ళీ మనం ఉపయోగించడానికి పనికిరాదు. అలాంటప్పుడు ఎందుకు మనం ఎక్కువ నూనె పోసి మళ్ళీ దాన్ని అనవసరంగా పారబోయడం? అలా కాకుండా ఇలా అవసరమైన వరకే ఒక్క చెంచా అయితే చాలు. మీరు ఎన్ని అప్పడాలు చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి వేసుకోండి. చూడండి, నేను 4-5 అప్పడాలు ఈ ఒక్క స్పూన్ నూనెతోటే వేయించాను. జస్ట్ చూడండి, అది చిన్న బాండి, ఆ బాండీలోనే మీ కళ్ళ ముందే వేశాను. ఒకటే ఒక స్పూన్ వేశాను. దాంతో ఇలా అప్పడాన్ని, సరే అక్క ఒక్క స్పూనే వేసావు ఎలా వేగిద్ది అనుకోవచ్చు కదా, నేను ఎలా చూపిస్తున్నాను చూసారు కదా. దాన్ని అప్పడాన్ని ఇలా తిప్పుకుంటూ ఉంటే చాలు, ఆ నూనె ఉన్న సైడ్కి అదంతా వేగుతుంది. తర్వాత ఇలా తీసేస్తే సరిపోతుంది. నూనె అంతా వాడ్చుకొని అప్పుడు మనకి నూనె వేస్ట్ కాదు, అప్పడాలు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవు. చూడండి, పోసిన నూనె ఇంకా కొంచెం మిగిలింది కూడా. ఆ నూనెను మనం అనవసరంగా పారబోయాలి కదా, అందుకని కొంచెం కొంచెం వేసుకొని అప్పడాలు ట్రై చేసుకోండి. సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఓడోనిల్ రూమ్ ఫ్రెషనర్. దీన్ని చాలామంది బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. ఇది బయట కొన్న డబ్బానే. దీని లోపల చిన్న నాప్థలిన్ బాల్ లాగా ఒకటి వస్తుంది సంథింగ్. అది అయిపోయిన తర్వాత దాన్ని అందరూ పడేస్తూ ఉంటారు. అలా పడేయాల్సిన అవసరం లేదండి. దాని మీద రేట్ చూసారు కదా, 80 రూపాయలు ఉంది. అది మహా అయితే ఒక 10 రోజులు 20 రోజులు వస్తుందేమో స్మెల్, అంతకు మించి ఎక్కువ రాదు. అలా కాకుండా సింపుల్గా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనం రూమ్ ఫ్రెషనర్ని తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూసారు కదా, నేను ఈ డబ్బా ఉంది కాబట్టి ఇది ఉపయోగిస్తున్నాను. ఇది లేకపోతే మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఉన్నా ఏదున్నా సరిపోతుంది. కాకపోతే దానిపైన హోల్కి మూతలు పెట్టండి. ప్లాస్టిక్ డబ్బా అయితే మీ దగ్గర ఏది లేకపోయినా సరే ఒక ప్లాస్టిక్ టీ కప్ ఉన్నా సరే దాంట్లో కూడా చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, కల్లుప్పు సాల్ట్, రాక్ సాల్ట్ని వేసాను. తర్వాత దాని మీద కొంచెం కంఫర్ట్ పోసాను. ఒక్క 4-5 లవంగాలు పెట్టేసేయండి. తర్వాత 1-2 కర్పూరం బిళ్ళలు తీసుకొని నలిపేసి ఆ పౌడర్ చల్లేయండి. తర్వాత ఇదిగో ఇలా క్లోజ్ చేయండి. మీ దగ్గర క్లోజ్ చేయడానికి లేకపోతే డైరెక్ట్ అయినా పెట్టేయచ్చు. మీరు ఏ రూమ్లో అయితే ఫ్రెషనర్గా ఉపయోగించుకోవాలనుకుంటున్నారో అక్కడ పెట్టేస్తే చాలండి. నెలల తరబడి మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది ఇల్లంతా. చాలా బాగుంది కదా, ఇంకెందుకండి బయట కొనడం. సింపుల్ చిట్కాతోటి మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇడ్లీ పిండిలో గ్లాస్ పెట్టండి అన్నాను కదా, ఎందుకన్నాను కూడా ఇప్పుడే చెప్తాను. ఆ గ్లాసులో ఏంటి వాటర్ పెట్టాను, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి పెంకు మీద పెడుతున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇడ్లీ పిండి మనం రుబ్బుకున్న వెంబటే ఒక్కొక్కసారి ఇడ్లీ కావాలి అని అనుకుంటారు. అలాంటప్పుడు ఇడ్లీ పెడితే అవి గట్టిగా వస్తుంటాయి కదా. అలా కాకుండా ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ పిండిని పులియబెట్టుకోవాలంటే సింపుల్ చిట్కా. ఇన్స్టెంట్గానే కాదు, ఒక్కోసారి పులిసినప్పుడు కూడా మార్నింగ్ అయ్యేసరికి అంతా బయటికి పొంగుతుంది కదా, అలా పొంగకుండా కూడా ఇలా పనికొస్తుంది. చూడండి, ఫస్ట్ ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ పిండిని పులియ పెట్టుకొని అప్పటికప్పుడు ఇడ్లీ చేసుకోవాలంటే సింపుల్ చిట్కా, మెత్తగా దూదిల్లాగా వస్తాయండి. ఇడ్లీ పిండి లోపల ఒక గ్లాస్ పెట్టేసి రుబ్బుకున్న తర్వాత దాని లోపల కొన్ని వాటర్ పోసేసి దాన్ని తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి పెంకు పెట్టేసి దాని మీద పెట్టండి. జస్ట్ ఒక్క 5 నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక్క 5 నిమిషాలు పెట్టేసి స్టవ్ బంద్ చేయండి. ఇలా మూత పెట్టేసే ఉంచండి. తర్వాత ఒక్క 10 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఇడ్లీ పిండి పొంగి ఉంటుంది, దూదుల్లాగా వస్తాయి. అంతేకాకుండా మీరు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పులిసినప్పుడు బయటకు పొంగకుండా ఉండాలంటే మిడిల్లో ఒక గ్లాస్ పెట్టేస్తే చాలు, పిండి అనేది బయటకు పొంగకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు తెలంగాణలో 3 నెలల రేషన్ బియ్యం, అవి కూడా సన్న బియ్యం ఇస్తున్నారు కదండి తినేవి. వాటిని అనవసరంగా మీరు వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే అనేక పోషకాలు కలిగి ఉన్న బియ్యం అవి. వాటిని చక్కగా వండుకొని తినవచ్చు. అది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బియ్యం ఒక రేషన్ బియ్యమే కాదు, మామూలు బియ్యం అయినా వడ్లు బియ్యం అయినా ఏ అయినా సరే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ముక్కు వాసన రాకుండా ఉండాలంటే దాంట్లో ఈ పౌడర్ బోరిక్ యాసిడ్ అనే పౌడర్ దొరుకుతుందండి. ఈ వీడియోని ఆల్రెడీ నేను ఫుల్ వీడియో చేసి చూపించాను, ఎలా కలుపుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది. అది చూడాలనుకుంటే నా పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇందులో చూస్తారని మళ్ళీ ఆ చిట్కా మీకు పెడుతున్నాను. చూడండి, రేషన్ బియ్యాన్ని మామూలు బియ్యాన్ని నేను వండి చూపిస్తున్నాను. పెద్ద తేడా అయితే లేదండి, కాకపోతే కొంచెం ముద్దయినాయి, అంటే కొత్తగా ఉన్నప్పుడు అవుతాయి కదా అలా అయినాయి. ఒక్క నెల మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత చక్కగా మనం బయట కొనుక్కున్న వాటికంటే కూడా చాలా తెల్లగా అనిపించినాయి బియ్యం. బయట కొనుక్కున్నవి కొంచెం కలర్ వేరేగా అనిపించినాయి. అన్నానికి ఏమాత్రం డోకా లేకుండా చక్కగా వండుకొని తినొచ్చండి. ఇంత మాత్రం ఉన్నాయంటే గ్రేటు. దొడ్డు బియ్యం తినలేక ఇబ్బంది పడే వాళ్ళ కోసం మంచిగా చక్కగా సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి వాటిని వేస్ట్ చేసుకోకుండా తక్కువకి బయట అమ్మేసుకోకుండా ఇలా వండుకొని తింటే సరిపోతుంది. చూడండి, నేను ఇంకా విజిల్ పెట్టే కుక్కర్లోనే పెట్టాను. మీరు గంజి ఉంచుకున్నారంటే ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో దోమలు ఈగలు అన్నీ బయటకు పోవాలంటే, ఇది చలికాలం వర్షాకాలం కదా, దోమలు ఎక్కువగా వస్తుంటాయి. ఆ దోమలను బయటకు పంపించే అద్భుతమైన చిట్కా.
మనం ఉల్లిపాయలు ఒలుచుకున్నప్పుడల్లా పొట్టు వస్తుంది కదా, దాన్ని పడేయకుండా ఒక పక్కన పెట్టుకోండి. దాంట్లో ఇలా 2 బిర్యానీ ఆకులు, 2-3 లవంగాలు వేసి ఒక కర్పూరం బిళ్ళని పెట్టి వెలిగించారంటే చాలు. అది ఇలా మండుతుంది కదా, మండిన తర్వాత దాని నుంచి మంచిగా చక్కగా పొగ వస్తుంది. ఆ పొగ ఇల్లంతా వస్తుంది కదా, అప్పుడు ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇల్లులో మంచిగా నెగిటివ్ ఎనర్జీ ఏమి ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. చక్కగా ఇంట్లో ఒక్క దోమ ఉండదు, మంచి వాసన కూడా వస్తుందండి. సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు? మీ ఇంట్లో ఉన్న దోమల్ని బయటకు తరిమేయాలంటే ఆల్అవుట్లు జెట్లు అవసరం లేదండి. ఇలా మనం వేస్ట్గా పడేసి ఉల్లిపాయ పొట్టుతోటి సింపుల్ చిట్కా ప్రయత్నం చేస్తారంటే ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ మీకు వస్తాయి. Thank you for watching friends. Bye.